అవిలా చదివినా నువ్వు?
మార్చుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా వినయ్ అయితే చాయ్ తాగిండు, కూర్చున్నాడు. మాట్లాడతావినా? ఏం మాట్లాడే?
చెయ్యి
వినయ్కి ఈ మధ్య అయితే బాగా కోపం వస్తుందండి, మాట్లాడతలేడు. మాట్లాడమంటే కోపం వస్తుంది వాడికి. ఎందుకు వస్తుందిరా?
చిచ్చి
చిచ్చి, రోజు చికెన్ తింటారా ఎవరన్నా?
ఔ
ఎందుకు
వా
లావు అయిపోతావు, లావు అయిపోతావు ఎట్లా మరి?
చిచా చిచి
నాతో లేవు కదా నువ్వు.
చిచా ఔ
రోజు తింటావా? మరి ఇట్లా వంగిపోతే ఓలు పెడతారు చికెన్ నీకు రోజు. మంచిగా కూర్చో, మంచిగా. ఇవాళ ఏం పని చేద్దాం?
వాని
డ్రెస్ కుట్టానా? మరి నువ్వు నాకు ఊకే పిలొద్దు, నా దగ్గర కూర్చోబెట్టుకుంటా, సరేనా?
తే
మమ్మీ వచ్చే, మమ్మీ వన్, మమ్మీ టూ, ఊకే పిలకు, ఓకేనా? సరేనా? ఇప్పుడు బట్టలు కుట్టేద్దామా మరి?
అం
అన్నం తిందాం, ఇవన్నీ కట్ చేసుకుంటా, అన్నం తినేసి కుడదాం. మళ్ళీ ఆంటీ ఇవ్వమన్నది కదా ఇవల్ల, ఆంటీ ఇవ్వలే ఇవ్వమన్నది. నాకైతే మొన్న నుంచి అయితే లేవు ఫ్రెండ్స్, ఇక ఇవాళ అయితే కుడదామని అనుకుంటున్నా. చీరలు అయితే ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇగో ఆరు. ఈ చీర అయితే ఇప్పుడు గంటలోపు ఇయ్యాలి. వినయ్కి ఎప్పుడు తినబెట్టాలా, నేను ఎప్పుడు కుట్టాలా ఇది? వినయ్ భరతనాట్యం ఇంకా బాగానే ఉంటుంది, బాగానే కుడతాడు. కుట్ట అనుకుంటా కానీ వట్టేకి ఏం కూర్చోవాలి, ఏదో కుట్టేసుకుంటా అని.
మామ
ఈ బ్లౌజులు అయితే మా అక్కయ్య అండి, మా అక్క ఇచ్చి నాకు మూడు నెలలు అవుతుంది.
అబే
పాపం దగ్గర వల్ల అని అలా యాసరద్ద చేస్తా నేను. అక్కయ్య సింపుల్గానే ఇగో ఓన్లీ పైపింగ్ వేసే మూడు నెలలు ఆగింది కానీ మూడు గంటల్లో కుట్టేశానండి ఇది. ఎన్ని నాలుగైదు బ్లౌజులు ఉన్నాయి. అక్క ఏమో కట్ చేసి నేను కుట్టుకుంటా అన్నది, పాపము ఇక ఆమె కొంచెం హెల్త్ బాగాలేక నేనే కుట్టేశానండి. ఇగో ఇది ఒకటి, నాకు హెల్త్ బాగాలేదు, ఆమె కుడుతుంది, కట్ చేసిమంటే ఇక నేనే కుట్టేసిన, ఎందుకులే పాపం అని. ఇగో ఇది ఒకటి. ఇగో ఈయన ఎక్కువ అక్క కుట్టరాదంట, నేను కుట్టేసిన. ఇక మొన్న అయితే కొద్ది కొద్దిగా జాయింట్ చేసింది.
అబే
ముంగటైతే ఇగో ఈ కాలర్ ఉంటుంది అక్కకి,
అది
ఇంకా డిజైన్ ఏం వేసుకోదు అక్క, సింపుల్ వేసుకుంటుంది. ఇది ఒకటి.
ఇది కూడా సింపులే, ఓన్లీ పైపింగ్ వేసానండి. అక్కకైతే మొన్న కుట్టలే అంటది, వీడియో చూస్తే ఎప్పుడు ఎప్పుడు కుట్టినవే అంటది. ఇక మూడు బ్లౌజులు, ఇదొకటి, నాలుగు కుట్టేసిన పండగ వేసుకుంటుందని పంపిద్దామని. అక్క అయితే ఉక్సు గిట్ట అక్కనే కుట్టుకుంటుంది, ఇక నేను కుట్టాను. ఇంకొకటి ఉంది, ఇగో ఇది, ఇంకో బోట్ నెక్ వచ్చింది దీనికి, ఇది కుట్టాలి. హ్యాండ్స్కి ఏమో ఇలా వచ్చింది. మొన్న నుంచి అయితే కుడతలేను, మళ్ళీ స్టార్ట్ చేసిన ఇప్పుడు. ఊకే కూర్చొని బోర్ వస్తుంది. కూర్చుంటే వినయ్ బాగా సతాయిస్తున్నాడు. వాడికి ఎక్కడ మిషన్ దగ్గర కూర్చోబెడితే కామ్గా కూర్చుంటాడు వాడు. ఇవైతే అక్కకు పంపించేసేయాలండి. ఇంకా వీడియో చూస్తే కుట్టినావు thank you అంటది. ఈ అక్క చెల్లెలం కదా, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలా. తన కొంచెం హెల్త్ బాగాలేదు, కాకపోతే కటింగ్ కొంచెం కరెక్ట్ రాదక్క, కానీ కటింగ్ కోసమే వచ్చింది నా దగ్గర. నేనైతే కుట్టే పంపిస్తున్నా. పాపం మూడు నెలలు అయింది, ఒక్కసారి అన్న అడగలే అక్క నాకు, కుట్టినావా కట్ చేసినావా అని అడగలేదు. ఇప్పుడైతే కుట్టేసిన ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు కుట్టాలి. నా లాంగ్ వీడియో అయితే అస్సలు వెళ్ళడం లేదు ఫ్రెండ్స్, ఎవ్వరు సపోర్ట్ చేయడం లేదు, ఎందుకో మరి. వినయ్ పేస్ నచ్చలేదో నా పేస్ నచ్చలేదో అవినా ఎవ్వరు చూడడం లేదు, ఎవ్వరు లైక్ కొట్టడం లేదు, లాంగ్ వీడియో అసలే వెళ్ళడం లేదు.
అదే అది అబే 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 అది
వినయ్కి ఎప్పుడు ఆపేయటమే కావాలి, ఆపేయి ఆపేయి అంటాడు. అద్దా మరి నువ్వు బాగా వాగుతావు కదా, అప్పుడు తీయమంటావు కదా.
అదే అబే అబే
నీ వీడియోలు తీయమరి నేను.
బుద్ధి
ఏమైంది ఏమైందిరా? వినయ్ మాట్లాడితే చిన్న మాట్లాడని నెత్తి తినేస్తాడు, పొద్దంతా మాటలే, ముచ్చట్లే ముచ్చట్లు, ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. ఏమంటావురా? తిన్నావు ఇప్పుడు అన్నం నువ్వు? చాయ్ కుడిది తాగినట్టు తాగుతావు నువ్వు చాయ్, కొంచెం మంది తాగవు. వాడికి డే మొత్తం చాయ్, మధ్యాహ్నం చాయ్ అడుగుతాడు, సాయంత్రం అడుగుతాడు, ఊరికే చాయ్ కావాలి వినయ్కి. ఎందుకు తాగుతావు అంతగా?
అచ్చో
మంచిదా? మంచిది కాదురా, ఇప్పుడు వేడవుతుంది ఎండకి. ఇప్పుడు జ్యూస్ తాగాల బేటా? అదా? నిన్ను చూస్తే అమాయకుడు ఏం మాట్లాడడు అనుకోవాలా కదా. నువ్వు మాత్రం ఎలా వాగుతున్నావురా? పైకి చూడు. మమ్మీ ఏం కూర చేసింది ఇప్పుడు? ఎగ్గా? రోజు ఎగ్గేనా? రోజు రాత్రికి అయితే ఎగ్గే కావాలి వినయ్కి. వినయ్ని అడిగి వంట చేయాలి. అవిడా నేను చేయలే ఎగ్గు, ఎలా ఎగ్గు చేయలే నేను.
చ
రేపు చికెన్ తింటావా? రేపు శివరాత్రి రా బాబు.
ఆతనియమ
శివరాత్రి రోజు చికెన్ తింటావా?
ఔ
వాళ్ళు తెచ్చియాలా? ఎవరు తెచ్చిస్తారు?
దే
డాడీకి పని లేదు. రేపు శివరాత్రి ఉంది,
ఆతనియమ నీదే ఏ నియమ
తినద్దు బేటా, తినద్దు, అట్లా తిట్టద్దు నాని, మంచోడు కదా మా వినయ్.
మాధుని.
కొడతావా నన్ను? బా, లేచి కొట్టురా చూద్దాం. లేచిరా అవినా, కొడతావా?
ఏంది? ఆ.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.